అందరికీ నమస్కారం. ఈరోజు మనం మేష రాశి వారికి మార్చి 23వ తేదీన ఆదివారం నాడు వీరి దిన ఫలితాల గురించి తెలుసుకోబోతున్నామండి. అయితే మొట్టమొదటిసారిగా మేషరాశి వారు ఎవరైతే మన ఛానల్ను చూస్తున్నారో ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే ఇంకా మరికొంతమందికి షేర్ చేయండి. ఇక మేషరాశి వారి గురించి తెలుసుకోబోయే ముందుగా చాలామందికి ఎన్నో సమస్యలు, ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయి. అలాంటప్పుడు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటే ఒకసారి ఈ గురువు గారిని సంప్రదించండి. ఎటువంటి సమస్య ఉన్నా కానీ ప్రేమ, పెళ్లి, వివాహం, సంతానం, ఏ సమస్యకైనా కానీ 100% ఫోన్ ద్వారా మనకు చక్కగా పరిష్కార మార్గాన్ని తెలియజేస్తారు. సంప్రదించవలసినటువంటి ఫోన్ నెంబర్ 9959565815. ఇప్పుడు మనం మేషరాశి వారి యొక్క దిన ఫలితాల గురించి, అలాగే వీరికి రాబోతున్నటువంటి శుభ అశుభ పరిణామాల విషయాలకి, అలాగే వీరు ఏం చేస్తే రేపటి రోజున ప్రతికూలమైనటువంటి సమయాన్ని అనుకూలంగా మార్చుకోవడానికి ఒక మంచి అవకాశం అని చెప్పుకోవడానికి ఈరోజు మనం ఈ వీడియో ద్వారా అయితే పూర్తి అంశాలు అయితే తెలుసుకుందామండి. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మీకైతే ఏం చెప్తున్నాం అనేది పూర్తిగా అర్థమవుతుంది. మేషరాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని కనుక ముందుగా మనం పరిశీలించినట్లయితే వీరు చాలా దృఢమైనటువంటి సంకల్పంతో ఉంటారు. కార్యాచరణ శక్తిని కలిగి ఉంటారు. చాలా చక్కగా అన్ని విషయాల్లోనూ చాకచక్యంగా ప్రతి విషయంలో ఒకదానికొకటి ఆలోచించి జాగ్రత్తగా పొంతన లేకుండా ప్రతి సమస్యను కూడా ఎదుర్కొంటూ ఉంటారండి. అయితే ఎంత సమస్య ఉన్నప్పటికీ కూడా వీరికి పైకైతే ఎవరికీ కూడా చెప్పుకోకుండా వీరిలో వీరే కొంచెం బాధ అనిపించినా కూడా తప్పకుండా ఆ బాధను కనుక్కొని అసలు మాకు ఈ సమస్య దేని వలన వస్తుంది అనేటటువంటి పూర్తి అంశాల పట్ల వీరైతే చాలా శ్రద్ధ చూపిస్తారండి. ఇక రేపటి రోజున వీరికి చాలా చక్కగా పెద్ద విజయాన్ని అయితే అందుకోబోతున్నారని చెప్పుకోవాలి. రేపు మీరు ప్రయత్నించేటటువంటి ప్రతి ప్రయత్నంలోనూ విజయం సాధిస్తారు. అపారమైనటువంటి గొప్ప విజయాన్ని అయితే పొందడానికి మీకు రేపటి రోజున ఇది ఒక మంచి రోజు అనే చెప్పుకోవాలి. ఇక మీరు మీ స్వంతగా ఏదైనా వ్యాపారం ప్రారంభించాలనుకుంటే తప్పకుండా రేపటి రోజున మీ కోరిక అయితే నెరవేరబోతుందని చెప్పుకోవాలి. ఇక అలాగే మీకు ఆర్థిక విషయాలకు సంబంధించినటువంటి వివరణాత్మకత అంటే దేనికైతే మీకు వివరణ లేకుండా ఆర్థిక ఇబ్బందులను ఎదుర్కొంటూ ఉన్నారో అవన్నీ కూడా తొలగిపోతాయి. ఇక రేపటి రోజున మీకు బంధుమిత్రులతో కొంచెం విభేదాలు ఉండేటటువంటి ఛాన్సెస్ కనిపిస్తున్నాయి కాబట్టి బంధుమిత్రులతో కాస్త జాగ్రత్తగా ఉండండి. ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి. స్వల్ప అనారోగ్యాలకు కూడా గురైపోతారు మీరు. కాబట్టి ఆరోగ్యం విషయంలో కొంచెం జాగ్రత్త పాటించండి. మానసిక ఆందోళనలు కొంచెం ఎక్కువగా ఉంటాయి కాబట్టి రేపటి రోజున మీకు మీ మనసును కొంచెం ప్రశాంతంగా ఉంచుకోండి. ఎక్కువగా టెన్షన్స్ దేనికి కూడా పడకండి. అలాగే దేని గురించి ఎక్కువగా అతిగా ఆలోచించడం వల్ల కూడా మీకు కొంచెం అనారోగ్య సమస్యలు తలెత్తేటటువంటి అవకాశం ఉంది. దీనివల్ల మీకు కొంచెం స్వల్ప అనారోగ్యాలతో ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి మీకు మీరుగా తెచ్చుకున్న వారు అవుతారు. అలాగే ప్రయాణాలలో వ్యయ ప్రయాసాలు, కలహాలు, దూర వ్యక్తుల యొక్క పరిచయం కూడా మీకు జరగబోతుంది. కాబట్టి కొంచెం ఎవరైనా కానీ దూర వ్యక్తులు ఎవరైనా పరిచయం అయితే వారికి కొంచెం దూరంగా ఉండండి. ఇక అలాగే రేపటి రోజున మీకు అపకీర్తి, స్వల్ప అనారోగ్యాలకు కూడా కారణమయ్యేటటువంటి వ్యక్తులు ఉన్నారు. కాబట్టి వారి వలన కొంచెం మీకు ఏదైనా కానీ అపకీర్తి ఉంది కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండండి. సన్నిహితులతో విభేదాలు ఉంటాయి. రేపటి రోజున అన్నీ కూడా కొంచెం మీకు ప్రతికూలంగానే ఉందని చెప్పుకోవచ్చు. ఎక్కువగా మీకు అనుకూలంగా ఉన్నటువంటి సమయం అయితే అంటే ఉదయం నుండి మధ్యాహ్నం వరకు మీకు అనుకూలంగా ఉంటుంది. మధ్యాహ్నం నుండి సాయంత్రం కూడా మీకు బాగానే ఉంటుందండి. సాయంత్రం నుండి కొంచెం అంటే 7 నుండి 9 గంటల లోపు మీకు కొంచెం ప్రతికూలతలు ఎక్కువగా కనిపిస్తున్నాయి కాబట్టి కొంచెం జాగ్రత్తగా అయితే ఉండండి. కుటుంబ సభ్యులతో విభేదాలు ఉండేటటువంటి ఛాన్సెస్ ఉన్నాయి కాబట్టి కుటుంబ సభ్యులందరితో కూడా కొంచెం ఆచితూచి జాగ్రత్తగా అయితే వ్యవహరించడం వలన మీకు కొంచెం విభేదాలు రాకుండా ఉంటాయి. ఇక ఆ తర్వాత మీరు రేపటి రోజున కొత్త వస్తువులను, వాహనాలను, ఆభరణాలను కూడా కొనుగోలు చేయబోతున్నారు. ధనలాభం, శుభవార్తలు, అలాగే విందు వినోదాలతో మీరు రేపటి రోజున సంతోషంగా ఆనందంగా గడపబోతున్నారు. దూర బంధువులతో రేపటి రోజున కలయిక ఏర్పడి కొంచెం అది విభేదంగా మారబోతుంది కాబట్టి జాగ్రత్తగా ఉండండి. విదేశీ ప్రయాణాలు, ధనలాభం, విజయాలు కూడా రేపటి రోజున కలగబోతున్నాయి. తద్వారా మీరు పట్టుదలతో మీ పనులన్నీ కూడా పూర్తి చేయడం, పిల్లల పట్ల జాగ్రత్త, గౌరవ మర్యాదలు, అలాగే కుటుంబ సౌఖ్యం, మానసిక ఆనందం, స్వల్ప అనారోగ్యాలతో రేపటి రోజున మీకైతే రోజు గడపబోతుందని చెప్పుకోవాలి. ఇక కొన్ని సమస్యలు ఎదుర్కోబోతున్నారని చెప్పుకోవాలండి. కాబట్టి సమస్యల నుండి మీరు విముక్తి పొందడానికి మీరు తప్పకుండా దేవతారాధన, మీ ఇష్ట దేవతారాధన అయితే తప్పకుండా చేసుకోండి. ఇక అలాగే ఈ యొక్క మేషం అనేది ఎంత తెలివిగా ఉంటారో, ఎంత తెలివి కలదో, మేషం అంటే మేషంలో ఉన్నటువంటి ఈ రాశిలో ఉన్నటువంటి వారు కూడా అంతే తెలివైన వారనే చెప్పుకోవాలి. ఇక ఈ విధంగా చూసుకున్నట్లయితే మీకు ఎక్కడా కూడా ఎలాంటి ఆర్థిక ఇబ్బందులు ఉన్నా కూడా రేపటి రోజున మీకైతే ఆర్థిక ఇబ్బందుల నుండి మీరు బయటపడబోతున్నారనే చెప్పుకోవాలి. ఇక మీకు గృహంలో మార్పును కోరుకుంటున్నారు కాబట్టి ఇతరుల విమర్శలకు కొంచెం లోనవబోతున్నారు. స్థిరమైనటువంటి నిర్ణయాలు మీరే తీసుకోలేరు. ఆకస్మిక ధన వ్యయం అయ్యేటటువంటి అవకాశం కనిపిస్తుంది. బంధుమిత్రులతో జాగ్రత్తగా ఉండడం మంచిది. రుణ ప్రయత్నాలు కూడా చేస్తారండి. ఇక ఈ రేపటి రోజున అపకీర్తి రాకుండా జాగ్రత్త పడడం మీకు మంచిది. స్వల్ప అనారోగ్య బాధలు కూడా మీకు గురవుతారని చెప్పాను కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించడం కూడా మంచిది. ప్రయాసాలు తప్పవు. కలహాలకు దూరంగా ఉండడం మీరు తప్పకుండా దానికి ప్రయత్నించాలి. ఎందుకంటే ముందు ముందు రోజుల్లో దానివల్ల మీకు కొంచెం ఇబ్బందులు ఎదుర్కొనేటటువంటి ఛాన్సెస్, అవకాశాలు కనిపిస్తున్నాయి కాబట్టి మీరైతే జాగ్రత్తగా ఉండండి. ఇక ఓవరాల్గా చూసుకున్నట్లయితే రేపటి రోజున మేషరాశి వారికి అంతా కూడా బాగుంటుందండి. ఇక ప్రతికూలతలను అనుకూలంగా మార్చుకోవడానికి శివారాధన చేసుకోండి. మరొక చక్కని వీడియోలో మరలా కలుసుకుందాం. అంతవరకు నమస్కారం. Thanks for watching.